సో ఉద్యోగులకు సంబంధించి, ఏపీలో ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే రాబోతోంది. ఒప్పంద ఉద్యోగుల నియామకాలు అయితే మళ్ళీ జరగబోతూ ఉన్నాయన్నమాట. వివిధ ప్రభుత్వ శాఖలు, విభాగాల్లో పనిచేసేందుకు ఒప్పంద ఉద్యోగుల్ని ఆయా శాఖలే ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా నియమించుకునే పాత విధానాన్ని పునరుద్ధరించాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఆప్కాస్ సంస్థ ద్వారా నియమించేలా వైకాపా ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానాన్ని రద్దు చేయాలని నిర్ణయించింది. ఒప్పంద ఉద్యోగులను ఏ శాఖకు ఆ శాఖే నియమించుకుంటే వారిపై సరైన నియంత్రణ అయితే ఉంటుందని, పనితీరు మెరుగుపడుతుందని మంత్రివర్గం అయితే అభిప్రాయపడింది. సో గతంలో తీసుకొచ్చిన ఆప్కాప్ విధానం ఏదైతే ఉందో దాన్ని అయితే తొలగించారు. దాన్ని తొలగించి ఇప్పుడు ఏ శాఖ కంటే ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంటే సొంతంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను అయితే నియమించుకోవచ్చు అనమాట. ఇది ఉద్యోగులకు సంబంధించి మరో కీలక అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా నేనైతే ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ ఉంటానన్నమాట, ప్రతి అప్డేట్ కూడా. సో ఈ విధంగా మనకు ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మన ఛానల్లో అయితే అన్ని అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది.